vvలక్ష్మీనారాయణ స్థాపించిన జై భారత్ నేషనల్ పార్టీ మాచర్ల నియోజకవర్గం ఇన్ఛార్జిగా నవులూరి శివారెడ్డిని నియమించారు. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలో బి సత్యవసుంధర సమక్షంలో నవ్వులూరి శివారెడ్డిని జై భారత్ నేషనల్ పార్టీ ఇన్ఛార్జిగా నియమించారు.
ఇన్ఛార్జిగా నవులూరు శివారెడ్డి అనే నన్ను vvలక్ష్మీనారాయణ గారు నన్ను నియమించడం జరిగింది.
మీ పేరు?
నా పేరు నవులూరు శివారెడ్డి. ఆ. నా పేరు నవులూరు శివారెడ్డి. మాది రెంటాల గ్రామం, రెంటచింతల మండలం, మాచర్ల నియోజకవర్గం, పల్నాడు జిల్లా.
మేనిఫెస్టో.
మా మా మేనిఫెస్టోలోని హా అంశాలు: ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ యొక్క హక్కు, విభజన హామీల సాధనే మా ధ్యేయం, సొంతింటి నిర్మాణానికి ఉచితంగా ఇసుక, కంకర నిర్మాణ స్థలం వద్దకే సరఫరా, ఉద్యోగులకు ఆటోమేటిక్ ప్రమోషన్ విధానం, చాయిస్ పోస్టింగ్, అంగన్వాడీలు, ఆశా వర్కర్స్, పారిశుద్ధ్య కార్మికులకు జీతాల పెంపు, గ్రాట్యుటీ, విశేష వేతన సౌకర్యం, నాణ్యమైన రోడ్ల నిర్మాణం, రోడ్డు భద్రతా చట్టం అమలు, కొత్త విమానాశ్రయాల ఏర్పాటు, మహిళల చేతుల్లో మద్యపాన నిషేధం, వారు వద్దంటే వద్దు, పర్మిట్ విధానం అమలు. విద్యార్థులకు, వృద్ధులకు, దివ్యాంగులకు, గర్భిణీలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, దివ్యాంగులకు స్వయం ఉపాధి కోసం రూపాయలు పది లక్షల వరకు పూచీకత్తు మరియు వడ్డీ లేని రుణాలు, ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలుకు రాయితీలు, ఆర్టీసీ బస్ స్టేషన్లలో బహుళంతస్తుల ప్రజా ఉపయోగ సముదాయాల అభివృద్ధి, భూ కబ్జాదారులపై ఉక్కుపాదం, నదుల అనుసంధానం, వాటర్ గ్రిడ్, తీర ప్రాంత గ్రామాలకు డిసాలినేషన్ ప్లాంట్లు ఏర్పాటు, IT కంపెనీలకు రాయితీతో ఆఫీస్ స్పేస్, విద్యుత్ స్లాబ్లు మరియు రేట్ల తగ్గింపు, ప్రతి మండలానికి రెండు కోట్లతో library, knowledge hub, spoken English, aptitude, computer కోర్సులు, ప్రతి జిల్లాకి పోటీ పరీక్షల కేంద్రం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, వి వివాదరహిత గ్రామాలకు కోటి రూపాయల గ్రాంట్, కొత్త పరిశ్రమలకు మూడేళ్ల ట్యాక్స్ హాలిడే సదుపాయంతో జీరో కాస్ట్ ఎంట్రీ, ఎన్ఆర్ఐల సమస్యల పరిష్కారానికి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు, ఎన్ఆర్ఐలు స్వచ్ఛంద సంస్థలు చేసే అభివృద్ధి పనులకు మ్యాచింగ్ గ్రాంట్స్. ఇవి మా పార్టీ యొక్క మేనిఫెస్టో, మా పార్టీ యొక్క హామీలు.